IPL twenty twenty five సీజన్లో royal challengers Bengaluru play off చేరితే టైటిల్ గెలుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని టీమిండియా మాజీ క్రికెటర్ ambati rayudu అన్నారు. అయితే ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో విజయాలు సాధించాలని చెప్పారు. హోమ్ గ్రౌండ్లో గెలవకపోతే ఆర్సీబీ ప్లే ఆఫ్ చేరడం కష్టమని అభిప్రాయపడ్డారు. ఈ సీజన్లో ప్రత్యర్థి వేదికలపై దుమ్మురేపుతున్న ఆర్సీబీ సొంత గడ్డపై మాత్రం తేలిపోతోంది. బెంగళూరులోని chinnaswamy stadium వేదికగా వరుసగా మూడు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. ఐపీఎల్ చరిత్రలోనే హోమ్ గ్రౌండ్లో అత్యధిక పరాజయాలు ఎదుర్కొన్న తొలి జట్టుగా ఆర్సీబీ చెత్త రికార్డును తన పేరిట లిఖించుకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ నలభై ఆరు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. పంజాబ్ కింగ్స్తో శుక్రవారం జరిగిన మ్యాచ్లో ఐదు వికెట్ల తేడాతో చిత్తయింది. ఈ మ్యాచ్ అనంతరం ఈఎస్పిఎన్ క్రిక్ ఇన్ఫోలో జరిగిన చర్చా వేదికలో చటేశ్వర్ పుజారాతో కలిసి పాల్గొన్న ambati rayudu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. Home form R C B play off అవకాశాలు దెబ్బతీస్తుందా అని హోస్ట్ ప్రశ్నించగా పుజారా కాదని చెప్పాడు. అలా ఏం జరగదు, ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో విజయాలు సాధిస్తోంది, గత మూడు మ్యాచ్ల్లో చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటుంది అని పుజారా బదులిచ్చాడు. ambati rayudu మాత్రం హోమ్ మ్యాచ్లు గెలవకపోతే ఆర్సీబీకి ప్లే ఆఫ్స్ బెర్త్ దక్కదని అభిప్రాయపడ్డాడు. హోమ్ గ్రౌండ్లో ఎదురైన పరాజయాలు ఆర్సీబీ ప్లే ఆఫ్ అవకాశాలు దెబ్బతీస్తాయి. ఎందుకంటే ప్రతిసారి ప్రత్యర్థి వేదికలపై విజయం సాధించలేం. ప్రత్యర్థి జట్టు కూడా రోజురోజు మెరుగ్గా బరిలోకి దిగుతాయి. కాబట్టి హోమ్ మ్యాచ్లు గెలవడం కీలకం. కానీ ఆర్సీబీ ప్లే ఆఫ్ చేరితే మాత్రం టైటిల్ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ప్లే ఆఫ్ మ్యాచ్లు హైదరాబాద్, కోల్కతా వేదికగా జరుగుతాయి అని ambati rayudu చెప్పుకొచ్చాడు.